Guys, welcome back to our channel SubbuBujji Official. ఈరోజు వీడియో ఏంటంటే మళ్ళీ మా ఇంట్లో ఉన్నాం. మా ఇంట్లో ఈరోజు మటన్ కర్రీ, మటన్ కర్రీ కాదండి, బీఫ్ కర్రీ. అంటే చాలామంది మేము అంటే మా పల్లెటూరులో అందరూ బీఫ్ అంటారండి. బీఫ్ అనేది సిటీలో ఓన్లీ అట్టగా పలుకుతుంటారు కదా. మా ఊరికి వెళ్ళి ఏంటంటే ఊత పదంగా దీన్ని మటన్ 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 అంటారు, అది లేకుంటే పెద్ద ముక్క పెద్ద ముక్క అంటారు. లేకుంటే ఇంకోటి ఏంటంటే గొడ్డు మాంసం అంటారు, ఇంకోటి అయితే దొన్న మాంసం అంటారు. ఇలాగా ఒక్కొక్క ప్రాంతానికి బట్టి ఒక్కొక్క పేరు పెట్టి పిలుస్తూ ఉంటారు. ఈరోజు అయితే మేము బీఫ్ కర్రీ చేయబోతున్నాం. మా అమ్మగారు బుజ్జి ఇద్దరు కలిసి చేస్తున్నారు. ఈ కర్రీ అది చాలా పర్ఫెక్ట్గా కుదిరిందండి. దాంట్లో అయితే పెద్ద మూలిక వచ్చింది, అంటే నల్లిబొక్క అంటారు కదా, మునుసు, ఆ మునుసు అంటారండి. మామూలుగా కామన్గా అయితే కొంతమంది తెలంగాణ సైడ్ నల్లిబొక్క అంటారు కదా, మాకెళ్ళైతే దాన్ని మునుసు అంటారు, లేకుంటే మూలిక అంటారు. అదండి. అయితే కర్రీలో వేసి చేస్తున్నారు, చాలా నెక్స్ట్ లెవెల్ ఉంది. అదేవిధంగా చాలా రోజుల తర్వాత నేను మా అన్నయ్య కలిసి, అంటే మన ఇంట్లో చాలా రోజుల తర్వాత నేను మా అన్నయ్య కలిసి భోజనం చేసామండి. అదే మా అమ్మ అందరం ఫ్యామిలీ మొత్తం కలిసి. ఇది వీడియో అయితే చాలా బాగుంటుంది, స్కిప్ చేయకుండా చూడండి, ఓకేనా. నెగిటివ్ కామెంట్స్ అయితే పెట్టకండి, ఏదైనా పాజిటివ్ తీసుకోండి, పాజిటివ్గానే రిప్లై ఇవ్వండి, ఓకేనా. ఎక్కడ ఇది కామన్ అండి, మనిషి అన్నాక ప్రతి ఒక్క జీవిని తింటుంటారు. ఒకరైతే కోడిని తింటారు, ఒకరు చేప తింటారు, ఒకరినేమో ఎక్సెట్రా ఎక్సెట్రా. ప్రాంతాన్ని బట్టి మనిషిని బట్టి ఒక్కొక్క రకం వాళ్ళ టేస్ట్ని బట్టి వాళ్ళు తింటూ ఉంటారు. కాబట్టి దీన్ని మనం జడ్జ్ చేసేది ఏం లేదు, ఓకేనా. అంతేగాని నెగిటివ్ కామెంట్స్ ఏమీ పెట్టకండి. వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, ఓకేనా. స్కిప్ చేయకుండా చూడండి.
సరేనండి, ఇంకెలా అయితే మటన్ కర్రీ చేయబోతున్నాము. ఇంకే ఐటమ్స్ కావాలో మా అత్త చెప్పిద్ది చెప్పత్త.
ఉల్లిపాయ పేస్ట్.
చెప్పత్త.
ఉల్లిపాయ పేస్ట్ వేసుకున్నామండి.
ఒక ఆనియన్ పేస్ట్ అయితే వేసుకున్నాం కదండి. దాని మీద మూత పెట్టుకొని తర్వాత మధ్యలో తిప్పుతా ఉన్నాం అడుగంటకుండా మిశ్రమాన్ని. మళ్ళీ మూత పెట్టుకున్నాం. సరేనండి, ఇంకా మసాలాలు ధనియాలు, కొబ్బరి, అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ వేసుకొని మిక్సీ పట్టుకున్నాం దీన్ని. ఈ పేస్ట్. సరేనండి, ఇంక ఈ మసాలా అయితే ధనియాలు, జీలకర్ర అన్నీ వేసి మొత్తం మిక్సీ చేసామన్నమాట. కొబ్బరి, అల్లం వెల్లుల్లి పేస్టు అన్నీ కలిపి అయితే పేస్ట్ చేసుకున్నది వేసుకున్నాం. ఇదే నాకు వేసేది ఇప్పుడు. పేస్ట్ వేసుకుందాం, మసాలా పేస్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసుకుందాం.
ఇంకా ఈ మసాలా వాసన పోయి ఇంకా ఆయిల్ పైకి తేలేదాకా మూత పెట్టుకుందాం. మసాలా వేగినప్పుడు ఇంకా టమాటా పేస్ట్ వేసుకుందాం. టమాటా పేస్ట్ వేసుకుందాం. అలానే కారం వేసుకుందాం. కారం వేసుకుని మొత్తం తిప్పుకుందాం. ఇంకా కారం, పసుపు అవన్నీ వేసుకొని తర్వాత ఇంకా మటన్ ముక్కలు ఉంటాయి కదండి ఉడకబెట్టినవి, అదిగోండి మటన్ ముక్కలు వేసుకుందాం ఉడకబెట్టినవి. ఇంకా వేసుకొని మొత్తం కలిదిప్పుకుందాం. ముక్కలకి మసాలా కారం అవి పట్టేటట్టుగా. బాగా అయితే ముక్కలకి కారం అవి పట్టేటట్టుగా పసుపు ఇంకా కలిదిప్పుకుందాం. నీళ్ళు పోసుకున్నాం అయితే
కొంచెం మగ్గనైనా కొంచెం కారంలో మగ్గిన తర్వాత కొంచెం నీళ్ళు పోసుకుందాం తర్వాత.
5 నిమిషాల తర్వాత నూనె పైకి తేలిన తర్వాత దాంట్లో గ్రేవీ కోసం కొన్ని వాటర్ పోసుకుందాం. కొన్ని వాటర్ పోసుకొని తిప్పుకొని మూత పెట్టుకుందాం. మూత పెట్టుకోండి. సరేనండి, ఇంక డిన్నర్కి అయితే మటన్ కర్రీ వేడి వేడి వైట్ రైస్ చేసాము. అదిగోండి ఇంకా అత్తం వడ్డిస్తుంది అనమాట అందరికి. మటన్ కర్రీ చూద్దాం. అదిగోండి మన మటన్ కర్రీ. అది పెద్ద పక్క పెద్దగా ఉంది, అది మునుసు అనమాట. సూపర్గా ఉండిద్ది. మూలిగా అంటే మునిసే కానీ అది నువ్వు తినకూడదు, లేదు. ఫస్ట్ మాయకి నేనైతే మాయ కూడా తిండి తెచ్చిదా.
అని నా ఏడ.
బాగా మునుసు కొట్టు. ఇంకా ఆ మాటల్లోనే ఇంక మా బావ సాస్ కూడా వచ్చారు అన్నానికి. సాస్ ఇటు హాయ్ చెప్పు. హాయ్.
హాయ్ అండి మీ అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? చెప్పినాను హాయ్ చిన్నమ్మని చెప్పు.
ఏ మటన్ కర్రీకి వెళ్ళి చూస్తున్నాడుగా.
ఏ హాయ్ చెప్పండి నాకు హాయ్.
సాహస్ని ఊపిద్ది మళ్ళీ చెయ్యి. కూర్చో బావా.
బాబాయ్ కూడా కొంచెం.
అదే సాస్ ఇటు
బుజ్జా పైకి
ఇట్టా.
మొత్తం వెనక్కి పెడతా పైకి.
వెనక్కి ఎటు పోతా, ఇటు పోతా.
లోన పోయి నువ్వు చూసి.
నువ్వే పడంది, కింద వీళ్ళు ముగ్గురు పాడుతున్నారు. అస్సలకి నీ కాళ్ళు ఆగపడుతున్నాయి. ఇప్పుడు ఆగపడుతున్నావు. అంత ఎడం కూర్చుంటే ఒకలాగా పడుతున్నారు, ఒకలాగా పట్టల. అత్త ఇదిగో. ఏం చేసి బాబు తింటలా? అలిగేడైంది, అందరికన్నా వెనక పెడుతున్నారు.
హలో. చెప్పండి.
అన్నం అయిపోయిన తర్వాత ఇంకా అందరం అయితే థమ్స్అప్ తాగుతుంది. ఎస్ బాబు, థమ్స్అప్ వద్దా? సెల్ చూస్తున్నావు.
ఓకేనండి, ఇంకా మీరు అందరూ అనుకోవచ్చు ఏం నాని ఎప్పుడు అమాస పుణ్యానికి ఒకసారి కనపడుతుంది వాళ్ళ అమ్మ నా దగ్గర అనుకోవచ్చు. మేము రోజు వస్తా పోతా ఉంటానండి, కానీ ఇంకా ఎప్పుడు వీడియోలు కనపడడం ఇంకా అదే అంతే తప్ప ఏం లేదు. రోజు వస్తా పోతా ఉంటాం రాజు మేమంతా. ఇంకా మా నానేమో ఇంకా చిన్న పార్టీ ఇస్తున్నమాట మాకు, థమ్స్అప్ తీసుకొచ్చాడు, థమ్స్అప్ అయితే పోస్తా ఉన్నాడు.
ఎస్ బాబు, నీ
హాయ్ చెప్పురా.
సెల్ తీస్తే కానీ చెప్పడు. బాగా వెళ్ళి బాగా మాట్లాడుతుంటే.
నేనేమన్నా చెప్పు.
రాజు
తెలియదు
ముందు నీకే తాగు. పైన కూర్చున్నా అందరి కింద కూర్చుంటే.
థమ్స్అప్ తాగుతామని పిలిచాలే, ఇచ్చావా?
తర్వాత బావకి, అత్తకు నేను.
ఏమైంది?
అత్త థమ్స్అప్ అత్త.
పెట్టి వస్తున్నా మరి.
మా దంసంలో పందారు నీళ్ళు ఉంది.
నీది లేదు.
అన్నం తింటేనే.
తీసుకోపో.
ఆ గ్లాస్, ఆ గ్లాస్, అది ఆ గ్లాస్ తెచ్చుకో.
వద్దు నీకు, వద్దు వద్దు వద్దు.
వద్దు, గ్లాస్ లేపుతాడు, మనం దాగి లేపుతాడు. భయం మాకు మాయ.
ఏందిరా నువ్వు రామకుగా?
అయ్యే నీకు ఇంకా.
తీసుకొని నాకు కొంచెం అన్నం తింటే. కదా వీడియో చూసారు కదా, కర్రీ అయితే చాలా పర్ఫెక్ట్గా కుదిరింది. నేను మా అన్నయ్య మా ఫ్యామిలీతో అందరితో కలిసి భోజనం చేసాము. ఈరోజు చాలా పీస్ఫుల్గా ఉందండి, ప్రశాంతంగా ఉంది. ఎందుకంటే చాలా రోజుల తర్వాత ఈ మధ్యకాలంలో ఏం జరిగిందంటే అండి, చాలా ఇదే సంపాదన పడిపోయి ఫ్యామిలీకి కొంచెం దూరంగా ఉండటం అంతా ఏదోలాగా ఉండేది. కానీ ఈరోజు అయితే చాలా రిలీఫ్గా ఉందండి, ఎందుకంటే మా ఫ్యామిలీ మెంబర్స్ అందరితో కలిసి ఉన్నాం కదా, అందుకని చెప్పి చాలా సంతోషంగా ఉంది. మొత్తానికి అయితే ఈ వీడియో ఇప్పుడు దాకా చూశారు కదా, స్కిప్ చేయకుండా చూసినందుకు మీ అందరికీ చాలా thanks అండి. అదేవిధంగా మన వీడియో మీకు వర్త్ అనిపిస్తే ఖచ్చితంగా మన వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా, బాయ్. మరిన్ని వీడియోస్ కోసం చూస్తున్నానండి.